నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి వలివేటి నాగచంద్రావతి గారు రచించిన పెన్ ఫ్రెండ్ ధారావాహికం నుండి నాలుగో భాగం వినేద్దామండి. నీ ఫ్రెండు విజయరాధికకు తెలుసు నేను మగవాణ్ణని అని కీర్తి చెప్పగానే నిర్ఘాంతపోయింది రాధిక. నిజమా? విజయకు తెలుసునా? తెలిసి తనకు చెప్పలేదా? అందుకేనా ఉత్తరం మాట ఎత్తేసరికి అంత గాబరా పడిందా వేళ? తను ఉత్తరం రాసిన వ్యక్తిని అమ్మాయిగా సంబోధించినప్పుడు కళ్ళు ఎగరేసి అదోలా నవ్వింది అందుకేనా? రాధిక ఆ రోజు విజయరాధిక మాటల్ని చేతల్ని గుర్తు చేసుకుంటూ అంది. కొన్ని ఉత్తరాలు నడిచిన తర్వాత కానీ నాకు బోధపడలేదు మీరు నన్ను ఆడపిల్లగానే భావిస్తున్నట్టు చెప్తున్నాడు కీర్తి. మరి అప్పుడైనా తెలపొచ్చునుగా, పైగా ఆడపిల్లను కాను అని చెప్పటం మాట అటు ఉంచి పొరపాటును కూడా ఆడో మగ తెలియని విధంగా ఉన్నాను చేశాను అని రాసేవారు కదా. ఆ చమత్కారము నేర్పరితనం ఇలాగ ఎప్పుడైనా బయటపడినప్పుడు నిన్నేం మోసం చేశాను, ఆడపిల్లనని మాత్రం రాశానా అని దాబాయించొచ్చుననే కదా. మొహం పైకెత్తి ప్రశ్నించిన ఆమె కళ్ళల్లోకి సూటిగా చూసి తల తిప్పుకున్నాడు కీర్తి. అది అది నా తప్పిదమే రాధిక. అక్కడే నా మనసు నా మాట వినటం మానేసింది. అతని స్వరం మంద్రంగా అయింది. ఒక మాట చెప్పండి రాధిక, నేను మగవాణ్ణని తెలుసుంటే నాతో ఫ్రెండ్షిప్ సాగించేవారేనా మీరు? అడిగాడు. ఆ సూటి ప్రశ్నకు తడబడిపోయింది రాధిక. మగవాళ్లతో స్నేహమే? అమ్మో! ఊహు, కుండ బద్దలు కొట్టినట్లు చెప్పడానికి మొహమాటంగానే ఉన్నా నిజాన్ని ఒప్పుకుంది రాధిక. నాకు తెలుసు రాధిక, విజయ రాధిక లాంటి ఏ ధైర్యస్తురాలో తప్ప మన ఆంధ్రదేశంలో ఏ మధ్యతరగతి ఆడపిల్ల మగవాణ్ణి పెన్ ఫ్రెండ్గా అయినా సరే అంగీకరించదని. అందుకే నా మనసు నన్ను హెచ్చరించింది చెప్తున్నాడు. కళ్ళు విప్పర్చి వింటోంది రాధిక. ఒక స్నేహమయిని నీ చీకటి జీవితాన్ని వెలిగించవచ్చిన చిరుదీపాన్ని పోగొట్టుకుంటావు సుమా అని బెదిరించింది. నీకు ఆత్మీయత పంచేవాళ్లున్నారని కాలరెత్తుకుని తిరిగావు. అవన్నీ కలలవుతాయి, నువ్వు వెనకటి అనాథ కీర్తిగానే మిగులుతావు అని భయపెట్టింది. నేను లొంగిపోయాను రాధిక. నా నేరం అదే. ఈ చిన్న అపరాధాన్ని మన్నించలేరా? అతని గొంతులోని దీనత ఆమెలోని ఆగ్రహాన్ని చల్లబరుస్తోంది. మనసు ప్రఫుల్లమవుతోంది. రాధిక, అన్నార్తుడికి ఆహారం వాసన చూపించనంతకాలం దానికోసం ఆరాటపడతాడు, అలమటించిపోతాడు అంతే. అంతకంటే ప్రమాదం లేదు.
కానీ అన్నాన్ని రుచి చూపించి ఆకు లాక్కుంటే మాత్రం తట్టుకోలేడు, రెచ్చిపోతాడు. అది దక్కించుకునేందుకు ఏం చేయటానికైనా తెగిస్తాడు. ఆ సమయంలో నా పరిస్థితి అదే. ఆరంభంలోనే నువ్వు మన పరిచయాన్ని తుంచి ఉంటే ఆ పరిస్థితి మరోలా ఉండేది. కానీ అనాథనని తెలిసి చులకన చెయ్యక నన్ను నన్నుగా ఆదరించి పలకరించి నీ ఔదార్యంతో నన్ను సంపన్నుణ్ణి చేశావు. స్తబ్దుగా బ్రతికే నా చెదిరిన గుండెల్లో కొత్త ఊపిరులూదావు. ఆప్యాయతకు ఆత్మీయతకు వాచిపోయి ఎవరున్నారు నాకు అని వెతుకులాడే ఈ దౌర్భాగ్యుడికి నేనున్నాను నీకు అంటూ అభయం ఇచ్చి ఓదార్చావు. అపురూప వరంలా లభించిన నిన్ను పోగొట్టుకోగలిగే మనోబలం నాకు లేకపోయింది. ఈ నా చిన్న బలహీనతను మన్నించలేవా రాధిక? రాధిక మనసు ఆమెకు తెలియకుండానే అతని పట్ల మృదువుగా అయిపోతుంది. కానైతే ఆ భావం వ్యక్తం కానీయకుండా ముఖం దించు కూర్చున్న ఆమె వాలకం అతన్ని నిస్పృహపరిచింది. ఇంత చెప్పుకున్నా మీరు నన్ను అర్థం చేసుకోకపోవటం నా దురదృష్టం. పోనీయండి రాధిక, మిమ్మల్ని ఇక విసిగించను. ఇంకో గంటలో నాకు బండి ఉంది, దానిలో వెళ్ళిపోతాను. మీరిక వెళ్ళిరండి. నిట్టూర్చి లేచాడు కీర్తి. ఏమని చెప్పాలి ఇతనికి? మిమ్మల్ని క్షమించాను అనాలా? క్షమించడానికి అతను ఏం తప్పు చేశాడని? కానీ ఏదో ఒకటి చెప్పాలి, అతన్ని ఆపాలి. తొందరపడుతూ తను లేచింది రాధిక. దాంతో ఆమె వెళ్ళటానికే నిశ్చయించుకున్నట్టు భావించాడు కీర్తి. ఇక్కడితో తమ స్నేహం ఆఖరవుతుంది. ఉత్తరాల వారధి కూలిపోతుంది. గుండె కోతపడి మొహం మ్లానమైంది అతనికి. ఒక్కడుగు ముందుకు వేసి, వెళ్లే ముందు ఒక్క మాట వినండి రాధిక. మగవాడినన్న సంగతి మినహా మీ నుంచి నేను దాచిందేమీ లేదు. మీకు నేను రాసినవి ఉత్తరాలు కావు. విప్పిన నా గుండెల్నే మీ ముందు పరిచేసి నిష్కల్మషంగా మీ చెలిమిని వాంఛించాను. ఈ లోకంలో నాకున్న ఒకే ఒక ఆత్మీయురాలు మీరేననుకున్నాను. ఏ స్వల్ప అంశమైనా, ఏ చిన్న ఆలోచనైనా మీతో చెప్పాలని, మీతో పంచుకోవాలని ఆరాటపడేవాణ్ణి. రాధిక, ఇది నిజంగా నిజం. కనీసం ఇదైనా నమ్ముతారా? దీనంగా అన్నాడు. అతడు రాసిన ప్రతి ఉత్తరంలోనూ అతని హృదయాన్ని చదువుకుని భావోద్వేగంతో కదలి కన్నీరు పెట్టుకున్న తాను అది నిజం కాదని ఎలా అనగలదు? రాధిక కళ్ళెత్తి అతన్ని చూసింది. బొకేను బెంచి మీదనే వదిలి సూట్ కేసు చేతిలోకి తీసుకుంటున్నాడు అతను. తన ముభావం అతన్ని ఎంత బాధించిందో సామ్రాజ్యాన్ని కోల్పోయినట్లు మలినమైన అతని మొహం చూస్తేనే అర్థమయ్యి ఆర్ద్రమైంది ఆమె అంతరంగం. అవును, ఆడో మగో ఆ సంగతి తర్వాత కీర్తి అనే వ్యక్తి నా ఫ్రెండ్, నా ఆరో ప్రాణంగా ప్రేమించిన మనిషి, ప్రియాతి ప్రియంగా భావించిన చెలిమి తమది. అతడే కాదు, ఆ చెలిమిని తాను వదులుకోలేదు. కీర్తి పిలిచింది. వెనుతిరగబోతున్న కీర్తి కళ్లల్లో వేల మెర్క్యూరీ లైట్ల కాంతి, ఆశ, ఆనందం.
నిజమేనా నేను విన్నది? రాధిక వంగి చిన్నగా నవ్వుతూ బల్ల మీద బొకేను చేతిలోకి తీసుకుంది. ఊహించనిది తటస్థించడంతో కొంత హర్టైన మాట నిజం. కానీ మీ నిజాయితీని శంకించడం లేదు కీర్తి. నేను మీ స్నేహాన్ని కాదనటం లేదు కూడా. మీరిప్పుడు వెళ్ళటానికి వీల్లేదు అంది. అనుమానాలు సంకోచాలు తొలగాయి. చాలాసేపు వారిద్దరూ ఆ బెంచ్ మీద కూర్చుని మాట్లాడుకుంటూ ఉండిపోయారు. వచ్చే పోయే రైళ్లు కానీ, కోలాహలమై తిరిగి ప్రశాంతమవుతున్న పరిసరాలు కానీ వారి మాటలకు అవరోధంగానే ఆటంకంగానే కలిగించటం లేదు. మీరు నాబోటి అమ్మాయే కదా అని ఒక స్నేహితురాలి ఇంట్లో బస ఏర్పాటు చేశాను. కానీ ఇప్పుడు ఎలాగా మిమ్మల్ని అక్కడికి వెంట పెట్టుకు వెళ్ళేది? ఎక్కడ ఉంచను మిమ్మల్ని? తెలియటం లేదు నాకు, రాధిక దిగులుగా అంది. ఓస్, ఇదో సమస్య. నేను ఏదైనా హోటల్లో ఉంటాను, ఆ విషయమే వర్రీ కాకు అన్నాడు కీర్తి తేలిగ్గా. స్టేషన్ దాటి యువతలకు వచ్చారు. ఆటోలో హోటల్ నారాయణస్వామి దగ్గర దిగారు. కీర్తి రూమ్ బుక్ చేసుకున్నాడు. మరి నేను వెళ్ళిరానా? వాచ్ చూసుకుంటూ అంది రాధిక. ఒంటి గంటకు వచ్చింది స్టేషన్కి, ఇప్పుడు నాలుగైంది టైము. ఇంకా ఉండమని అనలేను రాధిక, నీ ఇబ్బంది గ్రహించుకోగలను. కానీ రేపు ఉదయాన్నే మాత్రం మీ దర్శనం ఇవ్వాలి. నేను ఇక్కడ మీకోసం తపస్సు చేస్తుంటానన్న సంగతి మర్చిపోవద్దు అన్నాడు. ఎంత మాట అంది రాధిక నవ్వుతూ. అతడి నుండి సెలవు తీసుకుని రిక్షా ఎక్కి కూర్చున్నాక ఈ లోకంలోకి వచ్చింది రాధిక. నేను నేనేనా? గట్టిగా కేక పెడితేనే అదురుకుని వణికిపోయే నేను, తండ్రి లేని బిడ్డవు అణిగి మణిగి ఉండాలమ్మా అనే తల్లి మాట మీరకుండా అందరి దగ్గర గులాములా అణకువగా ఉద్దికగా మసలుకునే నేను ఒక బాయ్ ఫ్రెండ్ని కలుసుకుని అతన్ని హోటల్ దాకా దిగబెట్టి వస్తుందా? తన సాహసానికి తానే ఆశ్చర్యం అందసాగింది రాధిక. రిక్షా దిగి సావకాశంగా వస్తున్న రాధికను చూస్తూనే మండిపడిపోయింది వసంత. వచ్చావా? ఈ నాలుగు రోజులు ఆ ప్లాట్ఫామ్ మీద మకాం పెట్టేస్తారేమో అనుకుంటున్నానులే అని మొదలుపెట్టి, నీకేమన్నా బుద్ధుందా అసలు? ఎప్పుడనగా వెళ్ళావు, ఎప్పుడు వస్తున్నావు అని చీవాట్లు పెట్టి, ఇంతకీ ఏది నిన్ను మిన్ను మన్ను కారణీయకుండా చేస్తున్న నెరజాణ అని నొసలు చిట్లించి రాధిక వెనక గుమ్మంలోకి తొంగి తొంగి చూడసాగింది. రాధిక నవ్వుతూ, తను రాలేదు, ఒకవేళ వచ్చుంటే నీ ధాటికి వచ్చిన తోవెమ్మటే పారిపోయి ఉండేది అంది. అసలు సంగతి చెప్పనీయకుండా ఏమిటి అమ్మడు నీ గొడవ అని కూతుర్ని కోప్పడి, ఏమ్మా రాధిక, ఆ అమ్మాయి ఏది ఇంతకీ అని అడిగింది వసంత తల్లి. తను వాళ్ళ అమ్మ నాన్నతో కలిసి ఒరిస్సా వైపు వెళ్తోందండి, ఇక్కడ ఆగటానికి వీల్లేదంది. వాళ్ళిక్కడ బండి మారాలి, అది రావటం లేట్ అయింది, అది వచ్చి కదిలిందాకా ఉండేసరికి ఇంత ఆలస్యమైంది. వసు రానందుకు అది ఎంతో బాధపడింది. మొత్తానికి ఏదో అల్లిబిల్లి కథలు చెప్పింది రాధిక. ఆ తర్వాత ఆవిడ వసంతకాలికి తైలం వేసి పామటం, వసంత పెడబొబ్బలు, మళ్ళీ ఆహారం దగ్గర యుద్ధం. ఓ పావు గంట తర్వాత కానీ రాధికకి వసంతతో ఏకాంతం కుదరలేదు.
వసు, కీర్తి ఆడపిల్ల కాదు. ఎవరూ దగ్గర లేకుండా చూసి మెల్లిగా చెప్పింది Radhika. What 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 ఆడపిల్ల కాదు మరి? కళ్ళు ఎంత వెడల్పు చేయగలదో అంతా చేసి అరిచింది వసంత. షూ, నెమ్మది తల్లి నెమ్మది, ఎవరైనా వినగలరు కంగారుగా మందలించి. అవును, ఆడపిల్ల కాదు మగవాడే అంది రాధిక. వసంత తగ్గింది. ఆ తర్వాత కొద్దిగా అనుమానంగా మొహం పెట్టి, రెండేళ్ల నుంచి ఉత్తరాయణం సాగిస్తున్నావు, నీకు నిజంగా తెలీదు ఆ రాసేది మగవాడేనని అంటూ రాధిక కళ్ళల్లోకి ఆరాగా వెతికింది. ప్రామిసే, నిజంగా నాకు తెలీదు. కావాలంటే ఆ ఉత్తరాలన్నీ చూపిస్తాను చూడు. ఆడో మగో ఏమన్నా అంతు పడుతుందేమో. కీర్తి అంటే ఆడపిల్ల పేరులాగా ఉండి అలాగే అనుకున్నాను, తనెప్పుడూ తెలపలేదు చెప్పింది బిక్కమొహం వేసుకుని. సర్లే సర్లే నమ్మానులే, ఏడుపు మొహం పెట్టకు. ఇంతకు చీర జాకెట్ను పలకరించుదామని వెళ్తే సూటు బూటు ఎదురై అదరగొట్టిందన్నమాట. భలే భలే గొప్ప ప్రహసనంలే అని విరగబడినవి. అప్పుడు ఏం చేశావే నువ్వు? నాలుగు జాడించి మళ్ళీ రైలు ఎక్కించేశావా? లేకపోతే డియర్ రాధి అని భుజం మీద అతను చెయ్యయిపోతే హడిలిపోయి బావురుమన్నావా? ఏం చేశావే చెప్పవే చెప్పు. వసంత ఉత్సాహంతో ఊదరగొట్టింది. రాధిక టూకీగా జరిగిందంతా చెప్పింది. గుడ్, ధైర్యంగా మరొక మంచి నిర్ణయం తీసుకున్నావు. ఇన్నాళ్లకు నేను మెచ్చే పని చేశావు. నిన్నంత అభిమానించిన మనిషి నిన్ను చూడాలని అంత దూరం నుంచి పరిగెత్తుకొస్తే నువ్వు ఆడపిల్లవు కావు అని మొహం తప్పించడం ఏం సబబు? మంచి పని చేశావే అంది వసంత మనస్ఫూర్తిగా సంతోషిస్తూ. ఏమోనే, నాకు మాత్రం కాళ్ళు గడగడలాడిపోతున్నాయి అంది రాధిక. అదిగో ఆ పిరికితనమే వద్దంటాను. ఏం పర్వాలేదు, హాయిగా ఈ నాలుగు రోజులు మన ఊళ్ళో చూడదగ్గ ప్రదేశాలన్నీ చూపిస్తావు. అతని నుంచి కృతజ్ఞతలు అందుకుని రైలు ఎక్కించేస్తావు. బస్, దీనిలో భయపడాల్సిందేముందని. ఓ సలహా మాత్రం గుర్తుంచుకో, తెలిసిన వాళ్ళు ఎదురు పడకుండా చూసుకో, తెలివి తప్పి మైకంలో పడకుండా మనసుని కాచుకో, సరేనా? చివరి మాట అంటూ చిలిపిగా నవ్వింది వసంత. Thanks చిరునవ్వుతో లేస్తూ అంది రాధిక. గాంధీ హిల్ మీద ఫౌంటైన్ దగ్గర మెట్ల మీద కూర్చున్నారు కీర్తి రాధికలు. రాధికకు జరిగేదంతా కలలా అనిపిస్తోంది. కళ్ల ముందు కదిలేదంతా నిజమేనా అన్న దిగ్భ్రమ. ఉదయం సరిగ్గా కాలేజీ వేళకింటి నుంచి యువతలకు వచ్చింది. తల్లితో సాయంత్రం ప్రైవేట్ క్లాస్ ఉంది, ఆలస్యంగా వస్తానని చెప్పింది. తల్లి దగ్గర దాపరికం చేయటం ఇదే మొదటిసారి. అలవాటు లేక మనసు మాట కూడా తీసుకోవలసి వచ్చింది. అదృష్టం కొద్దీ కోకిలాంబ ఊళ్ళో లేదు. మరదలి తమ్ముడు పెళ్లికి వెళ్ళింది. ఉంటే సవా లక్ష ప్రశ్నలేసి తనను తబ్బిబ్బు చేసి కొంతవరకన్నా నిజాన్ని తన నుంచి రాబట్టుండేది. పాపం తల్లి అమాయకురాలు.
వచ్చేప్పుడు జాగ్రత్తగా రమ్మా అని మాత్రం అంది. తను వెళ్ళేసరికి కీర్తి రెడీగా ఉన్నాడు తన కోసం ఎదురు చూస్తూ. ముందు సీతానగరం వెళ్లారు. అక్కడి నుంచి బ్యారేజ్ మీదుగా తిరిగొచ్చి మనోరమలో భోజనం చేశారు. సినిమాకు వెళ్దామా అన్నాడు కీర్తి. తల ఊపింది రాధిక సరేనన్నట్లుగా. లీలామహల్లో మ్యాట్ని చూశారు. సినిమా విడిచాక ఇక నువ్వు వెళ్ళిపోవాలి కాబోలు రాధి అని కీర్తి దిగులుగా అంటూ ఉంటే ఏడు గంటల దాకా పర్వాలేదు అంది రాధిక. సరాసరి ఇక్కడికి వచ్చారు. కాలేజీ తప్పితే కూరల మార్కెట్టు మినహా ఊరేమిటో ఎరగని తాను పొద్దుట్నుంచి ఈ తిరుగుడు, అందున ఓ యువకుడి వెంట షికార్లు చేస్తోందంటే ఇప్పటికీ నమ్మశక్యం కాని ఆశ్చర్యంగా ఉంది రాధికకి. మోకాళ్ల చుట్టూ చేతులు చుట్టి ముడుకులపై చుబుకం ఉంచి ముద్దరాలిలా కూర్చున్న రాధిక కేసి ఆప్యాయంగా చూస్తున్నాడు కీర్తి. ఆలోచనలు పడ్డావా రాధి అడిగాడు. ఉదయం బయలుదేరినప్పుడు టాక్సీలో అడిగాడు కీర్తి. రాధిక, నన్ను నీ మునుపటి కీర్తిగానే భావిస్తున్నావు కదూ అని. ఎందుకొచ్చినట్లు సందేహం? తెల్లబోయింది రాధిక. ముందు చెప్పండి చిన్నపిల్లాళ్లా అన్నాడు కీర్తి. అవును, రాధిక తలాడించింది. అయితే నిన్ను నేను ఎప్పట్లా రాధి అంటాను, నువ్వు నన్ను కీర్తి అనే పిలువు, లేకపోతే ఇంకా నువ్వు నన్ను క్షమించనట్టే అనిపిస్తుంది అన్నాడు. నవ్వింది రాధిక ఒప్పుదలగా. అమ్మయ్య, బెంగ తీరింది తేలిగ్గా అన్నాడు కీర్తి. అప్పటినుంచి ఏకవచనంతోనే సంబోధించుకుంటున్నారు ఇద్దరు. అది వారిద్దరి మధ్య ఏ కాస్తో మిగిలిన కొత్తదనాన్ని పక్కకు నెట్టి తిరిగి ఉత్తరాల్లోని కీర్తి రాధికలను చేసింది. కానీ అతడు రాధి అని పిలుస్తూ ఉంటే ఉత్తరాలలో ఓ స్నేహితురాలిగా నా రాధి అని రాసినప్పుడు కలగని సంచలనం మీద కలుగుతోంది ఆమెలో. నీవే నా లోకం అన్నట్లు తన చుట్టూరానే భ్రమించే అతని చూపులు, మృదువుగా స్నేహం చిప్పిలుతోన్న అతని మధుర భాషణ ఎదలో ఎల్లో సుతి మెత్తని మీటలేవో మీటుతున్న అనుభూతి కలిగిస్తున్నాయి. స్వతహాగా మితభాష అయిన తనకు కూడా ఏదో మాట్లాడాలని, ఏవేవో చెప్పాలనే ఉత్సాహాన్ని రేకెత్తిస్తున్నాయి. తనలో ఏవో నూతన ద్వారాలు తెరుస్తున్న ఆ యువకుడిపైన తెలియని మక్కువ కలుగుతోంది రాధికకి. పరధ్యానం లేదు, తమ ధ్యానమే. రాధిక మందస్మితం చేసింది. పరమవీర చక్ర బహుమతి అందుకున్న సంబరం కనపడింది కీర్తిమొహంలో. చటుక్కున్న రాధిక చెయ్యి అందుకుని నొక్కి వదిలాడు. రాధిక గుండెలు జల్లుమన్నాయి. వాతావరణం ప్రశాంతంగా ఉంది. ఆకాశం తెల్ల మబ్బుల నీలి చీర కట్టుకుని సుందరంగా ఉంది. సెలవు దినం కాకపోవటం వలన జనం సందడి అంతగా లేదు. పలచపలచగా మాత్రమే కనిపిస్తున్నారు. అక్కడక్కడ కొన్ని జంటలు ఏకాంతాన్ని దూర దూరాన వెతుక్కుంటున్నారు. పిల్లలతో ఉన్న కుటుంబాలు చూడాల్సినవన్నీ అది కూడా ఒక పనే అన్నట్లు చకచకా చూసేసి పద పద అంటూ తిరుగుమొహం పడుతున్నారు. కీర్తి వేరుశనక్కాయలు కొన్నాడు. అవి ఒలుచుకొని తింటూ ఇద్దరు కబుర్లలో పడ్డారు.
ఇది సిటీనే, నేనుంటున్నది సిటీనే, కానీ అక్కడికి ఇక్కడికి ఎంత భేదం రాధి. మిగతా ప్రాంతాల్లో ఉండే తొందర హడావుడి మన వైపున ఉండవు సుమా. తెల్లవారిందంటే అక్కడ అందరికీ కంగారే. ఒక కొసన మకం, ఒక కొసన నౌకరి, ఇంకొక కొసన పిల్లల స్కూళ్ళు. దాంతో లేచిన దగ్గర నుంచి అంతా పరుగే. ఇల్లు విడిచిన దగ్గర నుంచి బస్సుల కోసం వెయిటింగు, ఆఫీసులో చాకిరీ, ఆ తర్వాత షాపింగు, మరొక అవసరమైన పనులతోనూ పగలంతా ఊపిరి పీల్చుకునే సందైనా లేకుండా వడివడిగా గడబిడగా గడుపుతారు. చీకటితో చూసుకుంటే తిరిగి చీకటి పడిన తర్వాతే ఇంటి మొహమైనా తన వాళ్ళ మొహమైనా చూడగలగటం. ఆడేమిటి, మగేమిటి, పిల్లలేమిటి, అందరిది ఇదే పరిస్థితి. వారితో పోల్చుకుంటే ఇక్కడ వారి జీవనం ఎంత నెమ్మదిగా సాగుతుందో. ప్రశాంతతలోని హాయి సుఖము వీరిలా వారికి ఎప్పటికీ అనుభవానికి రావనిపిస్తుంది నాకు అన్నాడు. అక్కడనేమిటి ఇక్కడనేమిటి, భార్యాభర్తలిద్దరూ ఉద్యోగస్తులైన ఏ కుటుంబానికైనా ఈ పరుగు పందెం తప్పనిసరి. కాకపోతే ఇది అంత పెద్ద సిటీ కాదు కాబట్టి ఉద్యోగానికి దగ్గరగా నివేశనం చూసుకోవటం అంత ప్రాబ్లం కాదు. అందువల్ల కొంత టైం కలిసి వస్తుంది. ఉద్యోగం చేయని ఆడవాళ్ళు ఉన్నారంటే ఇంటి పనితో పాటు కొన్ని బజారు పనులు కూడా చక్కబెట్టడం మూలాన మగవారికి కాస్త వెసులుబాటు చిక్కుతుంది. అందువలన హడావుడు అంతగా ఉండదు అందరికీ. అదలా ఉంచండి, తీరిక ఎక్కువ ఉంటే ప్రశాంతంగా ఉంటుందని, ప్రశాంతంలో హాయి సుఖము లభిస్తాయని అనుకుంటున్నారా మీరు? ఊపిరి సలపని పనుల మధ్య కాస్త విరామం విశ్రాంతినిచ్చే మాట నిజమే. కానీ ఆ తీరికే ఎక్కువైతే ఆ సమయాన్ని సద్వినియోగం చేసేవారు ఎంతమంది ఉంటారు? నాకు తెలిసినంత మటుకు మితిమీరిన ఖాళీ సమయం మనిషిని పాడు చేస్తుంది, సోమరితనం ప్రబలుతుంది, చెడ్డ ఆలోచనలు రేపుతుంది, వృధాగా పనికిమాలిన వ్యాపకాలకు వ్యయపరచడం అవుతుంది. పనిలేని వాడి బుర్ర సైతానికి నిలయం అన్న సామెత అబద్ధం కాదు. ప్రశాంతతలోని సుఖం మాట అలా ఉంచండి, తీరిక ఎక్కువైతే కలిగే అనర్థాలు ఎన్నో. అంతకంటే చేతి నిండా పనితో తీరుబాటు లేకపోవటమే మంచిది కదా అంది. రాధిక మాట్లాడుతున్నంతసేపు ఆమెనే చూస్తున్న కీర్తి ఆమె మాటలు ఆపగానే ఉల్లాసంగా నవ్వాడు. మాట్లాడటం రాదనుకున్నాను, బాగానే వాదించగలవు సుమా అన్నాడు. అంతవరకు అన్ని మాటలు ఎప్పుడైనా మాట్లాడానా నేను అని తనలో తానే విస్తుపోతున్న రాధిక అతని మాటలకు బిడియంగా తల వాల్చుకుంది, ఆ క్రెడిట్ మీదే అంటూ. చీకట్లు ముసురుకుంటున్నాయి. జెరీ చీరలు కట్టుకున్న తారలు ఒక్కొక్కటిగా తళుకు తళుక్కుమంటూ వినువీధిన ఫ్యాషన్ పెరేడ్లో అందాల భామల్లా దర్శనమిస్తున్నాయి. ఇద్దరూ కిందకు దిగసాగారు. ఇందాక నువ్వు చెప్పిన దాంట్లో ఎంతో నిజం ఉంది రాధి. ఆర్ఫనేజ్ వదిలిన మొదట్లో మూడు నాలుగేళ్లు ఈ ప్రాంతాన్ని పనిచేశాను. అన్నేళ్లు నా చుట్టుపక్కల వాళ్ళకి నేను వింత జంతువుని, ప్రదర్శన వస్తువుని. తడిమి తడిమి తరచి తరచి నా పుట్టుకలోని లోపాన్ని కలగటంలో ఎంత క్యూరియాసిటీనో వారికి.
వారికి నాకు గల అంతరాన్ని చేతనైనంత అవమానకరంగా, అసభ్యంగా ఉదాహరణలతో సహా తెలియపరిచి నన్ను చిన్నబుచ్చటంలో వాళ్ళకెంత ఉత్సాహమో. నువ్వేమీ అనుకోనంటే ముఖ్యంగా పని పాట లేని ఇక్కడి ఆడవాళ్ళు పిల్లి మీద ఎలుక మీద పెట్టి అసలు వాళ్ళకి తగిలేలా మాటలు విసరటంలో వాళ్ళకు వాళ్లే సాటి. వాళ్ళు నన్ను పెట్టిన హింస ఏమని చెప్పమంటావు? వారి పైశాచిక ప్రవృత్తికి ఉపకరణాన్నైన కారణంగా నిద్ర పట్టక వేగించిన రాత్రులు ఎన్నో. ముంబై వెళ్ళి బ్రతికిపోయాననుకో అన్నాడు. రాధిక జాలిగా చూసి, అవును అది నాకు అనుభవమే అంది. బాంబేలో ప్రత్యేకంగా నన్ను ఎవ్వరూ వేర్పాటుగా చూడలేదు ఇంతవరకు. నీ తండ్రి తాత అంటూ వంశవృక్షం వేళ్లు తవ్వి పరీక్షించాలనుకోలేదు. నేను అనాథని అని ఫ్రాంక్గా చెప్తే అది ఓ కులమే అన్నట్టు అలాగా అని సాదాగా అనేస్తారు. అది వారి మనస్తత్వమే కొంత కారణం కావచ్చు. కానీ పరుగు తప్ప నడవనియని వారి జీవిత విధానం ఇలాంటివన్నీ పట్టించుకుందుకు వ్యవధానం ఇయ్యకపోవటమే అసలైన కారణం అనిపిస్తుంది. ఏమైనా ఈ విషయంగా మాత్రం నేను అక్కడ సుఖంగా ఉన్నాను. ఆంధ్రదేశం మీద అభిమానం ఉన్నా ఇక్కడికొచ్చే సాహసం చేయలేకపోతున్నాను ఎందుకు అన్నాడు. అంతేనండి, ఎక్కడ ఆదరణ లభిస్తుందో అదే మన స్వప్రదేశం అనుకోవాలి అంది రాధిక సానుభూతిగా. మాటల్లోనే కొండ దిగటం అయింది. నారాయణస్వామి దగ్గర ఆటో దిగిపోతూ అన్నాడు, నాకిప్పుడు అనిపిస్తోంది రాధి, నేను ఆడపిల్లనై ఉంటే ఈ రాత్రి ఒంటరిగా ఈ హోటల్లో ఎప్పుడు తెల్లవారుతుందా, మళ్ళీ నేను ఎప్పుడు చూస్తానా అని ఘడియలు లెక్కబెట్టుకుంటూ నిస్సారంగా గడిపే బాధ లేకుండా నీతో పాటే మీ ఇంటికొచ్చి ఉండేవాణ్ణి కదా అని. అతని కంఠస్వరంలో తొణికిన ఆర్తికి రాధిక మనసు కరిగిపోయింది. ఇలాంటి సమయాల్లోనే తన్ను తాను మరచి ఇతనికి అంత సాన్నిహిత్యం పెంచుకోకమని వారించే బుద్ధిని కూడా లక్ష్య పెట్టట్లేదు ఆమె మనసు. పైగా ఆప్యాయతకు వాచిపోయి అతడు నువ్వంటే అంత వెంపర్లాడుతున్నాడనా అలుసు చేస్తున్నావు, హృదయం ఉన్న మనిషివేనా నువ్వు అని మందలిస్తోంది. ఉత్తరాల్లో అయితేనేమి అతను అందించిన మధుర స్నేహం, నిర్మలమైన అభిమానం, పంచిన స్నేహం మాధురి అప్పుడే మర్చిపోయావా? నమ్మినట్లే చెప్పావు, ఇదంతా బూటకమేనా అని నిలేస్తోంది. ఇంకొంతసేపు అతనితో గడపమంటున్న మనసును బలవంతాన నిగ్రహించుకుంటూ సెలవు తీసుకుంది రాధిక. ఆ రాత్రంతా ఆమె ఆలోచనల నిండా అతనే. అచ్చంగా అతడు అన్నట్టే ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు అతన్ని చూస్తానా అన్న కలవరింతే. ఈరోజు ఎక్కడికి తీసుకువెళ్తావు కీర్తి అడిగాడు. అమరావతి చెప్పింది రాధిక. హోటల్ రూంలోనే కాఫీ పలహారాలు ముగించి అప్పుడే రోడ్డు మీదకి వచ్చి నిల్చున్నారు. రాధిక ఈరోజు హోటల్కి వచ్చేటప్పటికే పదిన్నర గంటలవుతోంది. తను వచ్చేసరికి అతను కాఫీ టిఫిన్లు ముగించి తయారుగా ఉంటాడనుకుంది. కానీ అతడు కాఫీ కూడా తాగకుండా తన కోసం కనిపెట్టుకుని ఉన్నాడు.
అయ్యయ్యో, పదిన్నర అయిపోయిందే, ఇప్పటిదాకా ఖాళీ కడుపుతోనే ఉన్నారా? నేను ఇంటి దగ్గర ఏదో ఒకటి తినకుండా బయలుదేరను. నా కోసం మీరు తినకుండా ఉండటం ఎందుకు? కనీసం నా రాక ఇంత ఆలస్యమైనప్పుడైనా తీసుకోకూడదా? నొచ్చుకుంది రాధిక. నువ్వు వస్తావు కదా, కలిసి తినొచ్చునని పది గంటల దాకా ఎదురు చూశాను. పది దాటిన దగ్గర నుంచి ఇక రావేమో అన్న ఆందోళనతో అసలు టిఫిన్ చేయలేదన్న మాటే మర్చిపోయాను. కపటం లేని నవ్వు నవ్వుతూ అంటున్న అతనికేసి అలాగే చూస్తూ ఉండిపోయింది రాధిక. అతనేదో నాలుగు రోజులు స్నేహరీత్యా కలుసుకొని కాలక్షేపం చేద్దామని వచ్చాడు. మర్యాద చెడకుండా పబ్బం గడిపి పంపేద్దాం అనుకుంటూ ఉంటే ఇతనేమిటి మాటలతో మనసుకు ఇంత చేరువైపోతున్నాడు, చేష్టలతో మరింత గాఢంగా మనసుకు మనసును పెనవేయిస్తున్నాడు. మోగగా చూస్తున్న ఆమెతో ఇంత ఆలస్యమైందేం రాధి? కీర్తి మృదువుగా అడిగాడు. వసంతను చూసి ఇటు వస్తోంది రాధిక. ఆ మాట చెప్పింది కీర్తితో. వసంతకాలు కొంచెం నయమే, కానీ ఈరోజు కూడా కాలేజీకి వెళ్ళటం లేదు. రేపు వెళ్తాలే, అటెండెన్స్ కోసం వర్రీ అవ్వకు, నేనేదో మేనేజ్ చేస్తాలే అంది అభయం ఇచ్చే ఫోజులో. వసంత చాలా మంచిది, నేనంటే ప్రాణం విడుస్తుంది. దేవుడు దేనిలో లోపం చేసినా మంచి స్నేహితులను మాత్రం ప్రసాదించి అదృష్టవంతులు చేశాడు అంది రాధిక వసంత మాటల్ని గుర్తుకు చేసుకుంటూ కీర్తిని చూస్తూ. ఇద్దరు బస్టాండ్కి వెళ్ళి అమరావతి వెళ్లే బస్సులో ఎక్కారు. లేడీస్ సీట్లు ఫుల్ అవటం వలన కీర్తి పక్కన కూర్చున్నదే కానీ రాధికకి ఏదో తడబాటుగా ఉంది. ఆటోలో అంటే అది వేరు, కొంచెం ఎడం ఉంటుంది. ఈ సీట్లు మరీ ఆనుకున్నట్లు. ఇటువంటి సంకోచాలేమీ లేని కీర్తి ప్రసన్నవదనంతో అవి ఇవి చెప్పుకుపోతున్నాడు. బొంబాయి, దాని పరిసరాలు, తన అనుభవాలు ఏవేవో. కీర్తి మాటల్లో ఏదో ఆకర్షణ శక్తి ఉంది. వాటికి ఊకొడుతూ మధ్య మధ్య ఒక మాట వేస్తూ మెల్లమెల్లగా తన బెరుకును కప్పిపుచ్చుకుంది రాధిక. కాలం ఎలా గడిచిందో తెలీదు. బస్సు ఆగేసరికి అప్పుడే వచ్చేసిందా అమరావతి అనిపించింది. ఏడాది క్రితం ఇదే అమరావతి పినతల్లి వాళ్ళతో కలిసి వచ్చింది. బస్సులో కూర్చోటానికి లేదు, నుంచోటానికి లేదు. తొడ తుక్కిడి, ఉక్కా చెమట. దిగేటప్పటికి యుగం గడిచినట్లయింది. ఆ సంగతి గుర్తొచ్చింది. ఎంత తేడా, ఎందుకని? ముందుగా ఆలయానికి వెళ్ళి అమరేశ్వరుడికి అభిషేకము, బాలచాముండేశ్వరికి కుంకుమ పూజ చేయించారు. పూజారి ధర్మపత్ని సమేతస్య అంటూ ఉంటే గతుక్కుమని ఓరగా ఒకరి మొహాలొకరు చూసుకున్నారు. కళ్ళు కళ్ళు కలిసేసరికి తప్పు చేసినట్లు మొహాలు తిప్పుకున్నారు. ధ్వజస్తంభం దగ్గర కూర్చుని కొబ్బరి చెక్క కొడుతూ అన్నాడు కీర్తి. క్షమించు రాధి, ముందు ఆయనకు చెప్పకపోవటం నాది పొరపాటు అన్నాడు. అది ఆయన ఇంకా గొప్ప పొరపాటుగా ఊహించే ప్రమాదానికి దారితీసేది. పోనీయండి, దానికి నేనేమీ ఫీల్ అవ్వలేదు అంది రాధిక. ఆ విషయాన్ని తేలిగ్గానే తీసుకున్నదని గ్రహించాక కుదుటపడ్డాడు కీర్తి. మ్యూజియం చూసిన తర్వాత కృష్ణ ఒడ్డుకొచ్చి చేరారు. ఎండవేళ అవటం వలన తీరం దాదాపు నిర్మానుష్యంగా ఉంది.
చెట్ల కింద చల్లని నీడ, నది మీద నుంచి వచ్చే గాలి ఎండనబడి తమ దరిచేరిన అతిథులకు సేద తీరుస్తున్నాయి. చలాకీ యువతిలా తుళ్ళికింతలు పెడుతూ కదిలిపోతోంది కృష్ణమ్మ. ఆ తిన్నెలు, ఇంకా పైన లంకలు, ఆ లంకల్లో పశువులు, వాటిని మేపే పిల్లకాయలు కదులుతున్న బొమ్మలల్లే కనిపిస్తున్నారు. ఓ చెట్టు వేరు బాగా పైకొచ్చి కూర్చోటానికి అనువుగా ఉంటే ఇద్దరూ దాని మీద కూర్చున్నారు, నదికి అభిముఖంగా. ఎగ్జిబిషన్లో రంగుల రాట్నాన్ని పరవశంగా చూస్తున్న చిన్ని పాపలా కదిలిపోతున్న కృష్ణమ్మని కళ్ళు వెడల్పు చేసుకుని చూస్తున్న రాధికను తదేకంగా చూడసాగాడు కీర్తి. చామన ఛాయ, లేత ఆకుపచ్చ రంగు ఆర్గండి చీర, అదే రంగు జాకెట్టు, మెడలో సన్నపాటి గొలుసు, చెవులకు అంటి పెట్టుకునున్న వెడల్పాటి రింగులు. రాధిక చాలా నిరాడంబరంగా ఉంటుంది, గొప్ప అందగత్తె కూడా కాదు. కానీ మెరుస్తూ ఉండే ఆ పెద్ద కళ్ళు, నిర్మలంగా అమాయకంగా చూసే ఆ కళ్ళు, ఏ భావాన్ని దాచుకోలేక ఎదుటివారికి స్పష్టం చేసే ఆ కళ్ళు, చూడంగానే సద్భావాన్ని ఆత్మీయతాభావాన్ని కలగచేసే ఆ కళ్ళు, ఎంతసేపు చూసినా ఇంకా చూడాలనిపించే ఆకర్షణ దాచుకున్న ఆ కళ్ళు, అవి అతన్ని ఎంతగానో పరవశుణ్ణి చేస్తున్నాయి. ఇదివరకెప్పుడు నువ్వు ఇక్కడికి రాలేదా రాధి? అడిగాడు చిన్నగా నవ్వుతూ. రాకే, కానీ ఇంత అందం అప్పుడెక్కడ దాచుకుందో ఈ అమరావతి. రాతి బొమ్మలు, పారే నీళ్లు అని మాత్రమే అనిపించింది అంది నిర్లిప్తంగా. ఆమె మనసులో ఏడాది క్రితం కోకిలాంబతో అమరావతి యాత్రకు వచ్చిన నాటి సంఘటనలు ఒకటొకటిగా మెదిలాయి. ఏడాది క్రితం కార్తీక మాసంలో అమరావతి ప్రయాణం పెట్టింది కోకిలాంబ. మరదలు మీనాక్షికి కబురు వెళ్ళింది. ఆవిడ పిల్లా జల్లాతో పిల్లల కోడిలా వచ్చి చేరింది. ఇంకా చెప్పేదేముంది, పిల్ల మేకతో ప్రయాణం, వంట అక్కడే కృష్ణ ఒడ్డును చేసుకోవాలనుకోవటంతో వంట సామాను గట్రా కావలసినంత లగేజీ, ఉత్సవాల రోజులవటంతో దూది బస్తాల్లా జనాన్ని కుక్కుకున్న బస్సులు, గింజుకుంటూ ఏడుస్తున్న పిల్లల్ని ఒక చేత్తో, పాతిక కిలోల బరువున్న సంచుల్ని ఒక చేత్తో మోస్తూ నిలబడి ఊపిరాడని ఆ బస్సులో ప్రయాణం. ఓహ్, నరక సదృశ్యం. ప్రయాణం తర్వాత మాత్రం ముందు కృష్ణలో స్నానం అన్నారు. ఎక్కువ లోతుకు పోతామంటున్న పిల్లల భుజాలు పట్టే ఆపుతూ, అసలు స్నానమే చేయనంటున్న చిన్నపిల్లల్ని బలవంతాన ముంచి లేపుతూ, ఉక్కిరి బిక్కిరా ఏడుస్తున్న వాళ్ళని సముదాయిస్తూ అదొక పెద్ద యజ్ఞమైంది. ఇక రామశర్మ కోకిలాంబ వాళ్ల సంకల్పాలు, సరిగంగా స్నానాలు సర్దుబాటుగా ముగించుకుని వచ్చేసరికి ఒడ్డు గుంట చూసుకోకుండా గంతులు పెడుతున్న చిచ్చర పిడుగుల్ని పట్టుకోవటం అదొక ప్రళయం అయిపోయింది. అలా స్నానాల ఘట్టమైంది. వంట ప్రయత్నానికి మాణిక్యాంబను కోలేసి మిగతా వాళ్ళంతా ఆలయానికి బయలుదేరారు. మేం వచ్చాక నువ్వు వెళ్దులేమ్మా అన్నారు మాణిక్యాంబతో. రాధికను మాత్రం వదలలేదు. మరి పాపం వారి పూజా కార్యక్రమాలు, మిగతా చారిత్రక స్థలాల సందర్శన నిర్విఘ్నంగా నిరాటంకంగా జరగాలంటే ఈ పిల్ల రాక్షసులు చూసుకోవటానికి ఒక మనిషి అవసరం కదా. వాళ్ళటు గుడిలో అష్టోత్తరాలు అభిషేకాలు చేయిస్తూ ఉంటే ఇక్కడ ప్రాకారాల్లో ఒక ప్రహసనం పూర్తయింది. ప్రాకారాల్లో చిన్న చిన్న గుళ్ళేవో ఉంటే అవి పిల్లలకు చూపిస్తూ, వాళ్ళు అడిగే యక్ష ప్రశ్నలకు తోచిన సమాధానాలు ఇస్తూ, చూపులనేవి ఆకర్షిస్తే అటుకేసి పరుగులు తీసే పిల్లల వెంట పరుగుపెట్టి వాళ్ళను దోవకు తీస్తూ, మంచినీళ్ళని ఒకటికని ఆకలని అదని ఇదని మారం చేసే పిల్లలకి ఆ అవసరాలు తీరుస్తూ శతావధానం జాగ్రత్తగా చేస్తూ ఉంది రాధిక. అంతలోనే ఆమె కన్ను కప్పాడు అప్పటిదాకా పక్కనే ఉన్న పెద్ద పిల్లాడు. ఓ చిన్న మందిరంలో వ్యక్తులు విసిరిన నాణాలు ఏరుకుని జేబులో తోసేశాట. ఎలా చూశాడో ఓ అర్చక స్వామి పరిగెత్తుకొచ్చేశాడు కళ్ళెర్ర చేస్తూ. ఆ పిల్లాడి వీపు మీద నాలుగు అంటించబోయి రాధిక కాళ్ళ వెళ్ళబడి అయ్యా బాబు అంటే ఒక్క దరువు మాత్రం వేసి వదిలేశాడు. చేసిన పని తప్పు కదా, కిక్కురు మనకుండా ఊరుకోవాలా? ఏమీ తెలియని చిన్నవాడా అంటే మరీ చిన్నవాడు కాదు, పన్నెండేళ్లవాడు. తన సొమ్ము ఏదో ఇతరులు దోచేసినట్లుగా ఆలయం మారు మ్రోగేలా ఒకటి ఏడుపు. ఇంకేముంది, ఆ ఆర్తనాదం అప్పుడే పూజలు ముగించుకుని వస్తున్న మీనాక్షి చెవిన పడటం, అంబా అన్న లేగదూడ అరుపు విన్న గోమాతల అయ్యో నా బిడ్డ అంటూ మీనాక్షి పరిగెత్తుకు రావటం, ఏం చేశావే నా బిడ్డని అంటూ రాధిక మీద విరుచుకుపడటం క్షణాల మీద జరిగింది. నాలుగవ భాగం సమాప్తం. ఐదవ భాగంలో ఈ ధారావాహిక ముగింపుని వినేసేద్దామండి. మీకు ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.